నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అభ్యర్థి, అందరికీ తెలిసిన వ్యక్తి మన తీన్మార్ మల్లన్న గారు. అదేవిధంగా ఈ కార్యక్రమ అధ్యక్షుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు వెంకన్న గారు, మన ప్రియతమ నాయకులు అన్న దామోదర్ రెడ్డి గారు, ఇతర పెద్దల స్టేజ్ మీద అందరి పెద్దలకు, కమ్యూనిస్ట్ పార్టీ పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అడుగడుగున గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తొక్కి ఒక నిరంకుశ పరిపాలన సాగించిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని, కేసీఆర్ను ఆనాడు ఏ ప్రతిపక్షాలు మాట్లాడినా కూడా వేయని రాయని పత్రికలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరు కూడా ఆ కేసీఆర్ తొత్తులుగా పనిచేసిన మాట వాస్తవం. ఆ పరిస్థితుల్లో ఒక తీన్మార్ మల్లన్న అనే ఒక వ్యక్తి ఫస్ట్ వి సిక్స్ ద్వారా వచ్చి తీన్మార్ మల్లన్నగా గుర్తింపు పొంది, తర్వాత ఒక క్యూ న్యూస్ ఛానల్ ద్వారా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు, అనేక నిర్బంధాలు ఎదుర్కొని ఒక ప్రశ్నించే గొంతుకగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా గుర్తింపబడ్డ వ్యక్తి. అలాంటి మన తీన్మార్ మల్లన్న గారిని రెండు వేల పదిహేనవ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా పట్టభద్రుల నియోజకవర్గానికి ఒక ఒక అభ్యర్థిని, అంటే పార్టీ అభ్యర్థిని మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేనులోనే ఫస్ట్ టైం మల్లన్న గారికి అభ్యర్థిగా ప్రకటించడం, ఆ రోజు పోటీ చేయడం, అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. దాని ద్వారా మరోసారి కూడా అన్న రెండోసారి కూడా పోటీ చేసాడు. అతి తక్కువ ఓట్లతో ఇండిపెండెంట్గా ఓడిపోయినాడు. ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ముందుకు వచ్చినాడు. అన్నకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొని అన్న అత్యధిక మెజార్టీతోటి గెలవడంలో సందేహం లేదు. ఆనాడు రెండోసారి పోటీ చేసినప్పుడు పల్లా రాజేశ్వరుడు అనే వ్యక్తితోటి ఓటుకు వెయ్యి రూపాయలు ఇడ్లీ పొట్లాలు ఇచ్చి గెలిపించుకున్నారు. ఈసారి ఆ విధంగా పోకుండా మనందరం కూడా మన పార్టీ కార్యకర్తలు అందరం కూడా సైనికులకు పనిచేసి సూర్యాపేట నియోజకవర్గం నుంచి అన్నకు పెద్ద ఎత్తున మనకు మన మన నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చిన సోదరులు కూడా ఓట్లు ఉన్నారు, ఓట్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. అందరం కూడా మనిషి ఒక రెండు ఓట్లు మూడు ఓట్లు ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు వేపించి అన్న గెలుపులో భాగస్వామ్యం అయి దాని ద్వారా మన సూర్యాపేట నియోజకవర్గానికి మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున మనం అత్యధిక నిధులు అడుగుకునే అవకాశాన్ని తీసుకుందామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్, జై దామన్న.